తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు. వృత్తి వ్యాపారాల పరంగా వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. కొంతవరకు రుణాలు తీర్చగలుగుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించి నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలుచుకోవాలన్న భావన ఏదైతే ఉందో నెరవేరుతుంది. వ్యయాధిపతి భాగ్యాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు కుటుంబ స్థానంలో. ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు కూడా ద్వితీయంలోనే ఉన్నారు. చతుర్థ పంచమాధిపతి అయిన శని ఆరింటున్నారు. ఆరోగ్య గురించి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏవైనా సమస్యలు ఉంటే అవి సమస్య పోవడం జరుగుతుంది. గ్యాస్ట్రిక్, గైనికి సంబంధించిన విషయ వ్యవహారాలు ఎవరికైతే ఉన్నాయో అవి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. ఆపరేషన్ దాకా వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా తిరిగి రావడం, ఆపరేషన్ లేకుండా బాగుందని చెప్పడం కూడా ఒక అందుకు మంచిదని చెప్పవచ్చు. భగవత్ అనుగ్రహం చక్కగా ఉంది. ఏదైనా సరే కష్టే ఫలి అన్నారు. కష్టం తగిన మీ ప్రతిఫలం లభించే దశగా గోచారం గోచరిస్తోంది. దశమంలో గురువు బలంగా ఉన్నారు. రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. అదేవిధంగా వ్యాపారపరంగా కూడా మంచి కాలం అని చెప్పచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభించే విధంగా గోచారం గోచరిస్తోంది. మీ పేరు ప్రఖ్యాతలు అధికంగా సంపాదిస్తారు. అయితే ధనం అలా వచ్చి అలా ఖర్చు అవుతుంది. వ్యయాధిపతి అయిన బుధుడు, భాగ్యాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. ఖర్చులు ఒక రూపాయికి రూపాయిన్నర ఖర్చు ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే ఖర్చు పెడుతున్నారంటే ఖర్చు వస్తుంది కాబట్టి అది మర్చిపోతున్నాం. అప్పుడు మనం ఖర్చు అయిపోతుంది, ఖర్చు అవుతుంది అంటారు. కానీ ఖర్చు ఎక్కడి నుంచి అవుతుంది? ఖర్చు రూపాయి వస్తుంది కాబట్టి మనం రూపాయి పెట్టగలుగుతున్నాం, లేకపోతే మనం పెట్టలేం కదా. అయితే అందులో ఒక 10 రూపాయలు వస్తే 15 రూపాయలు ఖర్చు, అంటే ఆ 5 రూపాయలు ఎక్సెస్ అవుతుంది. అది భవిష్యత్తు బాగానే ఉంటుంది. సో అటువంటి ప్రస్తుత ఇబ్బందుల వల్ల ఇలాగే ఉంటుందని అనుకోవద్దు. ప్రస్తుతానికి బాగానే ఉంటుంది. ఏదైనా సరే దైవానుగ్రహం వల్ల కొన్ని కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. రియల్ ఎస్టేట్ రంగాల వారికి, cosmetics, fashion designing, artificial intelligence, software, వైద్య వృత్తుల వారికి చాలా అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా కాలం అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు ఇప్పటి నుంచే ప్రారంభించవచ్చు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెరుగుతుంది. నలుగురిలోనూ చక్కగా ఉండాలి, పేరు ప్రఖ్యాతలుచుకోవాలన్న భావన ఎక్కువ ఉంటుంది. తల్లిదండ్రులు మన మీద కష్టపడి సంపాదిస్తే మనం చదివిస్తున్నారు అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ర్యాంకుల కోసం మనం వెళ్ళొద్దు, మన చదువు మనం చదువుకుందాం, వృద్ధిలోకి వద్దాం అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అందరినీ స్నేహితులు నమ్మి మోసపోవద్దు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. మన వాళ్ళు ఎవరో పరవాళ్ళు ఎవరో తెలుసుకుని ముందుకు వెళ్ళండి. ఏదైనా సరే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించుకున్న తర్వాత ముందుకు వెళ్ళడం చెప్పదగింది.
ఎవరికైనా డబ్బులు అప్పిస్తే తిరిగి రాదు, వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపార పరంగా కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పాలు కాకుండా సాధ్యమైనంత వరకు ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ ఉందో అంతవరకు చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గత ఇచ్చిన కొన్ని నెలల కంటే కూడా ఈ వారం నుంచి గత వారం నుంచి బాగుందని చెప్పచ్చు. వ్యాపార పరంగా స్థిరమైన నిర్ణయాలకు వస్తారు. వచ్చిన అవకాశాలు కూడా ఉపయోగించుకోగలుగుతారు. అయితే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది వీరికి. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలోనే ఉన్నారు, రవితో కలిసి ఉన్నారు. మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ అనేది వీరికి ఉంటుంది. ఇంత కష్టపడతాం ఫలితం తక్కువగా ఉంటుందన్న భావన కూడా ఉంటుంది. ఆరోగ్యరీత్యా మీరు బాగున్నా కూడా ఈ మెంటల్ స్ట్రెస్ వల్ల కూడా ఒక్కోసారి ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. వాటిని పక్కన పెట్టి మీ ప్రయత్నాలు మీరు చేయడం చెప్పదగినది. ఎవరు ఎన్ని అన్నా సరే ఏది పట్టించుకోవద్దు. మీకున్న ధైర్యం మీ బలం, ఆ బలాన్ని కోల్పోవద్దు. ఒకప్పుడు ఎంతో సంపాదించి ఎన్నో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఈరోజు 10 మందిలో ఒకసారి బాగుండదు, కానీ అంత బాగున్నంత మాత్రాన బాగోలేనంత మాత్రాన మనం ఎక్కడికి తీసిపోం. పేరు ప్రఖ్యాతులు అలాగే ఉంటాయి. ఒక్కోసారి ఇబ్బందులు పడ్డా తర్వాత భగవత్ సంకల్పాలు బాగుంటుంది. అందుకే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు రుద్రాభిషేకం కానీ ప్రతిరోజు శివనామస్మరణ చేయండి. ఎందుకంటే అందరూ రుద్రాభిషేకం చేయలేరు కాబట్టి శివనామస్మరణ 108 సార్లు, ఉదయం 108, సాయంత్రం 108, ఆ ఒక్క నామం చాలు చేయండి. పంచాక్షరి, అష్టాక్షరి, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈ పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం ఎంతో మహిమాన్వితమైంది. కాబట్టి ఓం నమ శివాయ 108 సార్లు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమ శివాయతో దీపారాధన చేయడం, ఉదయం సాయంత్రం కార్తీక దీపం పెట్టడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.